پھٹي نه ٿي سگهي ٿو ٻڌو ٿي نه ٿي سگهي ٿو

నేనే మీ మీకు <laughs> మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ టూ పర్సెంట్ లెస్ దూ పర్సెంట్ డిఫరెన్స్ తో అంతరంలో ఈ రోజు ఈ పంతొమ్మిది రెండు నుంచి కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తారు మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిన్న ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి మొన్న రియాస్ వచ్చినంత ఒక మాట మేము అడిగినాం ఫైల్ చేస్తాం మాత్రం ఇంట్లో పిల్లిని కొట్టా ఫుల్ అయితే సార్ ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంది సార్ ఉద్యోగం కుస్తున్నారు అన్నారు మాకు నెల అయితే అండి ఒక్కొక్క నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పున్నారు మీరు అందరు ఒక్కొక్క నిరుద్యోగ ఎనభై వేలు ఇవ్వాలి